ప్రభు అయిన యేసు క్రీస్తువ నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమేన్. మనము అనేక సందర్భాలలో ప్రార్థన చేసుకుంటామండి. మా కుటుంబం గడవటం చాలా ఇబ్బందికరంగా ఉంది, నేను అప్పుల పాలైపోయాను, నేను రోగాల పాలైపోయాను, నా సమస్యల మీద సమస్యలు నా కుటుంబములు ఏలుబడి చేస్తుంది, వీటి నుంచి నేను ఎప్పుడు విడుదల పొందుతానా అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ఎదురు చూపులో కొందరు ఫలిస్తారు, కొందరి జీవితము విఫలముగా మార్చబడుతుంది. నీవెప్పుడైతే విఫలంగా కాక సఫలంగా నీ జీవితం మలచబడాలంటే నీవు ప్రభు మీద విశ్వాసము చూపాలి. నీవు ప్రభు కొరకు ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు నా యేసయ్య నీకు అవసరమైనటువంటి మేలు ఏమిటో ఆ మేలును తీర్చగలిగిన వాడండి. ఇక్కడ వాక్యంలో గనుక మనం గమనించినట్లయితే క్రీస్తు యేసునందు మహిమలో అంటే దేవుని యొక్క నామము మహిమపరచబడి నిమిత్తము మీ ప్రతి అవసరాన్ని ఆయన తీరుస్తాడంట. ఎప్పుడు తీరుస్తాడంటే మనము ప్రభు కోసం జీవించినప్పుడు మన ప్రతి అవసరతను దేవాది దేవుడు తీరుస్తాడండి. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. సారెపతు విధవరాలు తన కుమారుడు వారు ఉన్నటువంటి ప్రాంతమంతయు బహు కరువు అండి. ఆ కరువులో అనేక మంది ప్రజలు నశించిపోతున్నారు. ఆ కరువు అనేది విలయతాండం ఆడుతున్నప్పుడు అక్కడికి ఏలియా ప్రవక్త వచ్చాడండి. వచ్చి అంటాడు, అమ్మా మీ యొద్దకు నన్ను ప్రభు పంపించాడు అని చెప్పినప్పుడు సారెపతు విధవరాలు అంటది, బుడ్డిలో కొంచెము నూనె, తొట్టిలో పట్టడి పిండి మాత్రమే ఉందయ్యా, నేను నా కుమారుడు అప్పము చేసుకుని తిని చనిపోదామనుకుంటున్నాము అన్నప్పుడు, లేదమ్మా ప్రభు చెప్పాడు మొదటి అప్పాన్ని నా దగ్గర తీసుకురా అని చెప్తే ఆమె దైవజన యొక్క మాట ప్రకారము మొదటి అప్పాన్ని తీసుకుని వెళ్ళి దైవజనునికి ఇచ్చిందండి. ఎప్పుడైతే ఇచ్చిందో దైవజనుడికి ఇచ్చిన తర్వాత మరలా తొట్టిలో పిండి ఉన్నది, బుడ్డిలో నూనె ఉన్నది. ఇంచుమించుగా వారు 3.5 సంవత్సరాలు పోషించబడ్డారండి. 3.5 సంవత్సరాలు అంటే అవి చెప్పశక్యముగాని దేవుని కార్యాలండి. కరువులో కూడా వారి అవసరత తీర్చబడింది, వారి అక్కలు తీర్చబడ్డాయి. ఎప్పుడు అంటే ఈ సారెపతు విధవరాలు తన కుమారుడు దేవుని కొరకు జీవించారు. ఈ రోజున నీవు కూడా దేవుని కొరకు జీవిస్తున్నావు. ఆ జీవించేటువంటి జీవన విధానములో నువ్వు దేవుని మీద ఆధారపడగలిగితే నిశ్చయముగా నా యేసయ్య నీ ప్రతి అవసరత తీర్చి, నీ బ్రతుకులో నీకు మేలు చేసి, నీ రోగముల నుంచి తప్పించి, నీ అపాయం నుంచి తప్పించి, నీ అప్పుల సమస్య తీర్చి, అనేకులు ఎదుట దేవుని నామానికి మహిమకరముగా నీ జీవితాన్ని మలచునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. మేము ఎప్పుడైతే మీ కొరకు జీవిస్తామో అప్పుడు మీ నామ మహిమార్థము నిమిత్తమై మా జీవితంలో ఘనకార్యములు జరిగించి ఆ ఘనకార్యముల వలన మా ప్రతి అవసరత తీర్చబడుతుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. నిశ్చయముగా ఇటువంటి శ్రేష్టమైన మాటలు మేము కలిగి అనేకులకు ఒక మాదిరికరముగా జీవించడానికి, సారెపతు విధవరాలు వలె తన కుమారుని వలె జీవించుటకు సహాయము చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.